మరియు గౌరవ పెద్దల చేతుల మీదుగా ఒకసారి గట్టి ఘనమైన చప్పట్లు, బిగ్ క్లాప్.
మంచి ఒక బాటిల్ పట్టుకుంటా ఒకటి. ఇక్కడ వచ్చా.
గ్రామం ఏడవ జత అయినటువంటి పైకం లక్ష్మీనారాయణ గారు, పెద్ద గ్రామం, మండలం మల్దకల్, జిల్లా జోగులాంబ గద్వాల జిల్లానే. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న 250 అడుగుల దూరాన్ని 23 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న అభిషేక్ జమ్మన్న గారి ఎన్న జత కన్నా 3 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అన్నా జరగనా, అవతలుకోనా, అవతలుకో.
3 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి ఈ జత. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న 500 అడుగుల దూరాన్ని నిమిషం 2 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 3 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ప్రశాంత్
3 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి ఈ జత.
లోపల లేచిపోతుంది దిగ్గు.
కన్సలేషన్ బహుమతి ఉంది మల్లకల్లు గారు. 20 పట్టెలు పూర్తి చేస్తే 2000 రూపాయలు కన్సలేషన్ బహుమతి కూడా ఉంది. మరి ప్రకటించిన వారు రాంపూర్ వాస్తవుల యొక్క మహమూద్ గారండి. ఆ యొక్క 2000 రూపాయలు కూడా. మరి మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న 750 అడుగుల దూరాన్ని నిమిషం 50 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 8 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 8 సెకండ్లు అడ్వాన్స్ ఉన్నాయి ఈ జత.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని పైకం లక్ష్మీనారాయణ గారి ఎడ్ల జత 2 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 12 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 12 సెకండ్లు అడ్వాన్స్లో ఉన్నాయి ఈ జత. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 12 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 17 సెకండ్లు ముందంజలో ఉన్నాయి ఈ జత. 17 సెకండ్లు అడ్వాన్స్లో ఉన్నాయి. పైకం లక్ష్మీనారాయణ గారు పెద్దొడ్డి మల్లకాల్ గద్వాల జిల్లాని. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 25 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 25 సెకండ్లు అడ్వాన్స్లో ఉన్నాయి ఈ జత. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 22 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి ఈ జత.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న అభిషేక్ జమ్మన్న గారి ఎడ్ల జత కన్నా 33 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 33 సెకండ్లు అడ్వాన్స్లో ఉన్నాయి ఈ జత. 9వ రౌండ్ పూర్తి చేసుకున్న 2250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 27 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి ఈ జత. 27 సెకండ్లు అడ్వాన్స్లో ఉన్నాయి. పైకం లక్ష్మీనారాయణ గారి ఎడ్ల జత. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 30 సెకండ్లు అడ్వాన్స్లో ఉన్నాయి ఈ జత. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 25 సెకండ్లు మాత్రమే అడ్వాన్స్లో ఉన్నాయి ఈ జత. మీరు వెళ్ళే రౌండ్ 12వ రౌండ్ అండి.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 22 సెకండ్లు ముందంజలు కొనసాగుతున్నాయి ఈ జత. కన్సలేషన్ బహుమతి ఉందండి. 20 పట్టలు పూర్తి చేస్తే 2000 రూపాయలని మరి ప్రకటించిన వారు మహిమూద్ గారు. ఇదే రాంపూర్ వాస్తవంలో. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి ఈ జత. మీరు వెళ్ళే రౌండ్ 14వ రౌండ్ అండి. 14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఇదే 14వ రౌండ్ అభిషేక్ జమ్మన్న గారి ఎడ్ల జత 11 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. అనగా 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి ఈ జత. సమయం 4 నిమిషాలు. సమయం ఆఖరి 4 నిమిషాలు.
15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఈ జత 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 25 సెకండ్లు అడ్వాన్స్లో ఉన్నాయి. మీరు వెళ్ళే రౌండ్ 16వ రౌండ్ అండి. సమయం మీకు 3 నిమిషాలు. సమయం ఆఖరి 3 నిమిషాలు. రెండు జతల వాళ్ళు కూడా దయచేసి మీరు రెడ్డిశాను. 16వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆ చివరికి వెళ్ళాలా, మళ్ళీ ఈ చివరి రావాలా, తిరగాల. 73 అడుగుల అరంగం లాగితే మొదటి స్థానం అండి. అవకాశం అదే మల్లకల్లు గారు మొదటి స్థానానికి. సమయం ఆఖరి 2 నిమిషాలు. 17వ రౌండ్ 4250 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 10 సెకండ్లండి. ఆ చివరికి రావాలా, మన తిరగాల. 73 అడుగుల అరంగమని. అవకాశం అనే మల్లకల్లు గారు మొదటి స్థానానికి. 18వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 58 సెకండ్లు. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషము. 73 అడుగుల రంగులమని. ఆ చివరికి వెళ్ళాలా, మళ్ళీ ఈ చివరికి వస్తే కన్సిలేషన్ బహుమతి ఉండాలి. మరి సమయం ఆఖరి 45 సెకండ్లు, 40 సెకండ్లు. 30 సెకండ్లు.
20 సెకండ్లు.
పెట్టినా పెట్టినా.
10 సెకండ్లు.
గుంజురా గుంజురా తిప్పు.
ఏం కదులుతుంది?
ఏ కదులుతుంది, ఏం చేయండి? గుద్దితే కళ్ళెం కళ్ళెం కదులుతుంది.
లాగినటువంటి మొత్తం దూరం 19 గంటలు పూర్తి చేసి తిరిగి 9 అడుగుల దూరం లాగాయి. అనగా లాగినటువంటి మొత్తం దూరం 4759 అడుగుల దూరం లాగి ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. పైకం లక్ష్మీనారాయణ గారి ఎడ్ల జత.